దశావతారాల్లో ఆరవ అవతారమే పరశురామావతారం. పరశురాముడు క్షత్రియ వేషం ధరించిన బ్రాహ్మణుడు. దుర్మార్గులైన క్షత్రియులను సంహరించడానికి పరశురాముడు జన్మించాడు. పరశురాముడు యుద్ధ కళల్లో కూడా ప్రావీణ్యం కలవాడు. కథలోకి వెళ్దాం. పాలవెల్లి వంటి మనసు కలిగిన వాడే జమదగ్ని మహర్షి. అగస్త్య మహర్షి విద్యార్థిగా అద్భుతమైన తపోబలాన్ని సంపాదించాడు. ధర్మాన్ని నిబద్ధతగా పాటిస్తూ యజ్ఞ వేదాలతో నిమగ్నమైన మహానుభావుడు. తన భార్యే రేణుకాదేవి. అపూర్వమైన ప్రతివర్త ధర్మాన్ని పాటించేది. భర్త అంటే అపూర్వమైన ప్రేమ, వినయం. అది చూసి ఇహలోకాలే కాకుండా దేవతలు కూడా ఆశ్చర్యపోయేవారు. రేణుకాదేవి ప్రతిరోజు ఉదయం నదికి వెళ్లి శుద్ధమైన కుండతో నీటిని తీసుకొచ్చి భర్తకు అర్పించేది. ఆమె ప్రతివర్త ధర్మానికి నీరెప్పుడూ పవిత్రంగా ఉండేవి. అని ఒకరోజు ఆమె నది దగ్గర ఒక గంధర్వుణ్ణి చూసింది. అతని రూపు సౌందర్యాన్ని చూసి ఆమె మనసులో అలజడి పుట్టింది. ఒక్క నిమిషం ఆమె మనసు చంచలమైంది. మనోభావంతో తీసుకున్న ఆ నీరు పవిత్రతను కోల్పోయాయి.